Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఘన అయితే నానా గొడవ చేస్తుంటే మంజుల ఘన చంప పగల కొడుతుంది. ఒక్కసారిగా ఘన షాక్ అయిపోతాడు. అత్తయ్య గారు అని అంటుంటే, ఇంకొకసారి నన్ను అలా పిలిచావంటే చంపేస్తాను, అసలు అసలు ఇంత మోసం చేస్తావా, నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా అని చెప్పి ఇక మంజుల అయితే ఘనాన్ని కొడుతుంది. ఒక్కసారిగా ఘన, నేను చెప్పేది కాస్త వినండి అని చెప్పి ఎంత నచ్చ చెప్తున్నా సరే వినిపించుకోకుండా ఇక మంజుల అయితే సాహితిని తీసుకుని కిందకైతే వచ్చేస్తుంది. ఇంకా ఒక్కసారిగా అక్కడ ఉన్న విజయానంద్ అయితే తెగ సంబరపడిపోతాడు. సారీ గణ, నీ పెళ్ళి సాహితితో చేయాలని నేను చాలా కష్టపడ్డాను, కానీ నీ చేతులారా నువ్వే నీ పెళ్లిని చెడగొట్టుకుంటావని అస్సలు అనుకోలేదు అని చెప్పి విజయానంద్ అయితే ఇక గణాని తన మాటలతో మరింత రెచ్చగొడతాడు. ఇక అక్కడే ఉన్న ప్రేరణ అయితే వర్షని తీసుకెళ్లి గణ పక్కన నుంచో పెడితే ఒక్కసారిగా గణ, ఏయ్ పిచ్చి పిచ్చిగా ఉందా, దీన్ని తీసుకొచ్చి నా దగ్గర కూర్చోపెడుతున్నావేంటి అని చెప్పి గణ గట్టిగా అరుస్తుంటే ప్రేరణ, చూడు నువ్వు వర్ష జీవితంతో ఆడుకున్నావు, మరి తనకి జీవితమే లేకుండా చేశావు, నువ్వు కట్టవలసిన తాళి సాహితి మెళ్ళో కాదు వర్ష మెళ్ళో అని చెప్పి ఇక సిద్ధు ప్రేరణ ఇద్దరు కూడా ఘన పక్కన కూర్చోపెడతారు. ఘన అయితే, చూడండి నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నేను వర్షని పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు అని చెప్పి ఇక లేవబోతూ ఉంటే అక్కడే ఉన్న ఈశ్వరి అయితే ఘనాని మరో చెంప పగలగొడుతుంది. ఒక్కసారిగా ఘన అమ్మా అని అంటుంటే, చూడు ఘన, ఇప్పటి వరకు జరిగిన గొడవ చాలు, మర్యాదగా నోరు మూసుకుని తన మెడలో తాళి కట్టు అని అంటుంటే ఇక ఘన అయితే, అమ్మా ఏంటమ్మా నువ్వు కూడా వాళ్ళలాగే అని అంటుంటే, చూడు ఘన, మర్యాదగా నోరు మూసుకుని తన మెడలో తాళి కడతావా లేదా అని చెప్పి ఇక ఈశ్వరి కూడా ఘన మీద విరుచుకుపడ్డంతో ఘన ఇక తప్పని పరిస్థితుల్లో వర్ష మెడలో తాళి కడతాడు. ఇక వర్ష అయితే సిద్ధుకి అలాగే ప్రేరణకి రెండు చేతులెత్తి దండం పెడుతుంది. ఇక పెళ్ళైన తర్వాత వర్ష అయితే ఇక ప్రేరణ సిద్ధుల కాళ్ళకి దండం పెట్టబోతుంటే ఒక్కసారిగా ప్రేరణ, చూడు వర్ష, నువ్వు కాళ్ళకి మొక్కేంత పెద్దవాళ్ళం కాదు, కానీ నువ్వు సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక సిద్ధు అలాగే ప్రేరణ ఇద్దరు కూడా వర్షతో చెప్తారు. వర్ష, మీరే కనుక లేకపోతే ఈరోజు నా జీవితమే కాదు నా ప్రాణాలనే కోల్పోయి ఉండేవాణ్ణి. నాకు అమ్మ నాన్న ఎవ్వరూ లేరు, కానీ మిమ్మల్ని చూస్తుంటే ఒకవేళ మా అమ్మ నాన్న కూడా మీకులాగే ఉండేవారేమో అని చెప్పి ఇక వర్ష అయితే వాళ్ళని ఎమోషనల్గా హత్తుకుంటుంది. ఇక ఘన చాలా కోపంగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోబోతుంటే ఈశ్వరి ఘన ఆగు అని చెప్పి ఇంకా వాళ్ళ నాన్న రాజశేఖరాన్ని అలాగే తనతో పాటు వర్షని కూడా తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే మంజుల అయితే ప్రేరణ దగ్గరకొచ్చి, నీతో ఎలా మాట్లాడాలో ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే నువ్వు ఎదురైన ప్రతిసారి కూడా నిన్ను నా మాటలతో అవమానించాను. అలాగే నిన్ను నిన్ను నా మాటలతో చాలా అంటే చాలా బాధ పెట్టాను. నన్ను నన్ను క్షమించమని అడగడానికి కూడా నాకు సిగ్గుగా ఉంది అని చెప్పి ఇక మంజుల మాట్లాడుతుంటే, అయ్యో మేడం మీరు అలా మాట్లాడకండి, మీకు నిజం తెలియకే కదా మీరలా మాట్లాడారు. అదంతా కూడా మీరు కావాలని చేయలేదు కదా, ఆ గన కావాలని మీతో అలా మాట్లాడేలా చేశాడు, నేను అర్థం చేసుకోగలను అని చెప్పి ఇక ప్రేరణ అయితే మంజులకి చెబుతూ ఉంటుంది. ఇక పక్కనున్న సాహితి అయితే ప్రేరణని హత్తుకుని, ప్రేరణ నువ్వే కనుక లేకపోతే ఆ గనగడి చేతిలో నా జీవితం సర్వనాశనమయ్యేది. నా కోసం నీ ప్రాణాలకు తెగించావు, నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక ప్రేరణ ప్రేరణని సాహితి హత్తుకుంటుంది. ఆ తర్వాత సిద్ధు దగ్గరకొచ్చి అన్నయ్య అంటూ ఎమోషనల్ అయ్యి ఇక సిద్ధుని హత్తుకు హత్తుకోవడంతో సిద్ధు, చూడు సాహితి, నేను నీ అన్నయ్యని, నా కళ్ళ ముందు నీ జీవితం పాడైపోతుంటే చూస్తూ ఎట్లా ఊరుకుంటా చెప్పు. అందుకే ఆ గనాగడి చేతిలో నీ జీవితం బలి కాకూడదని ఇలా చేశాను. చూడమ్మా, ఈ పెళ్ళి ఆగిపోయిందని నువ్వు బాధపడకు అని అంటుంటే, అయ్యో అన్నయ్య నేనెందుకు బాధపడతాను, నేనిప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను, అలాగే చాలా గర్వంగా కూడా ఉన్నాను. ఎందుకంటే నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే అమ్మ నాన్న కాకుండా అన్నయ్య కూడా ఉన్నారు అని చెప్పి ఇక సిద్ధు అయితే సాహితికి నచ్చ చెప్తాడు. అలాగే విజయనంద్ కూడా సిద్ధు దగ్గరకు వచ్చి, thanks Siddhu, నువ్వు కనుక లేకపోతే నిజంగానే ఆ నీచుడి చేతిలో నా కూతురు జీవితం పాడై ఉండేది అని చెప్పి ఇక విజయనంద్ మాట్లాడుతూ ఉంటే సిద్ధు, సాహితి నా చెల్లెలు, నా చెల్లెల్ని నా చెల్లెలి జీవితాన్ని కాపాడుకునే బాధ్యత నాకుంది అని అనుకుంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే ఇక ఇక్కడ చూస్తే ఇంట్లో రంజిత్ అయితే ఇక ఐషుతో, ఏయ్ నీకు నా కారులో ఏం పని, అయినా నా నాకు తెలియకుండా నువ్వు నా కార్ డిక్కీలో దూరి ఏం చేస్తున్నావు అని అంటుంటే, హలో నేనేమీ కావాలని రాలేదు, అయినా నేను రావడం బట్టిచ్చే అక్కడ మీరు ప్రమాదంలో పడితే కాపాడగలిగాను అని చెప్పి ఇక ఐషు అయితే రంజిత్తో మాట్లాడుతుంటే, రంజిత్ అసలు నిన్ను నా కారులో ఎందుకున్నావని అడిగితే దానికి సమాధానం చెప్పకుండా వేరే ఏదో మాట్లాడతావేంటి అని అడుగుతూ ఉంటే, చూడండి నేను మీ కార్ని కావాలని ఎక్కలేదు, మీరు ఏం చేస్తున్నారు ఏంటి అని అడిగితే చెప్పటం లేదు కదా, అది తెలుసుకుందామని కారులో ఎక్కాను. కానీ ఇలా మీరు మా అక్కని అలాగే ఆ వర్షని కాపాడతారని అనుకోలేదు, మీరు ప్రమాదంలో పడ్డారు, అందుకే సిద్ధు గారికి ఫోన్ చేసి రమ్మని చెప్పాను అని చెప్పి ఇక ఐషు అయితే అమాయకంగా రంజిత్తో మాట్లాడుతుంటే, రంజిత్ చూడు నువ్వు చేసిన పనికి నాకు నీ మీద చాలా కోపంగా ఉంది, కానీ నీ అమాయకత్వానికి నిన్ను వదిలేస్తున్నాను. చూడు, అక్కడ మాతో పాటు నువ్వు కూడా దొరికిపోతే ఎంత ప్రమాదంలో పడుండేదానివి. అసలు నీకు ఈ విషయం గురించి ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక రంజిత్ అయితే ఐషు మీద కోప్పడుతూ ఉంటే ఇక ప్రేరణ ఇంటికొచ్చి ఇంకా రంజిత్తో, రంజిత్ గారు సమయానికి మీరు రాకపోతే నిజంగానే ఇక్కడ మా ప్రాణాలు పోయిండేవి. అలాగే అక్కడ ఆ ఘనగడి చేతిలో సాహితీ జీవితం నాశనమై ఉండేది. నిజంగా మీరు సమయానికి వచ్చి మమ్మల్ని కాపాడారు, ఇద్దరు ఆడపిల్లల జీవితాల్ని కాపాడారు అని చెప్పి ఇక ప్రేరణ అయితే ఇక రంజిత్తో మాట్లాడుతూ ఉంటే ఇంతలో ప్రేరణ వాళ్ళమ్మ, ప్రేరణ ఏమైంది, దేని గురించి మీరు మాట్లాడుకుంటున్నారు అని అంటుంటే ఇక సుధా అక్కడికి వచ్చి, అక్క ఈరోజు ఈరోజు ఆ గనగాడు ఏం చేశాడో తెలుసా అని చెప్పి ఇక సుధా జరిగింది చెప్పబోతుంటే ప్రేరణ మావయ్య అని చెప్పి సుధా వైపు చూస్తుంది. ఇక సుధా సైలెంట్ అయిపోతాడు. ఇక ప్రేరణ తల్లి ప్రేరణని, ప్రేరణ మీరందరూ కలిసి నా దగ్గర ఏదో దాచిపెడుతున్నారు, ఏం జరిగింది అని అడగడంతో ఇక రంజిత్ అయితే జరిగింది ఇక ప్రేరణ తల్లికి చెబుతూ ఉంటాడు. ఒక్కసారిగా ప్రేరణ వాళ్ళమ్మ షాక్ అయిపోతుంది. ప్రేరణ, నీకింతకు ముందే చెప్పాను కదా అట్లాంటి గొడవల్లోకి దూరద్దని, అయినా ఎందుకెళ్ళావు అని అంటుంటే, అమ్మా నేను కావాలని వెళ్ళలేదు, కానీ అక్కడ అన్యాయంగా సాహితీ జీవితం నాశనమవుతుంది, అలాగే వాడి బారిన పడ్డ వర్ష ప్రాణం పోతుంది, అందుకే అందుకే వాళ్ళిద్దరినీ కాపాడడం కోసం సాటి ఆడదానిగా సహాయం చేశాను అని చెప్పి ఇక ప్రేరణ మాట్లాడుతూ ఉంటే ఇక ప్రేరణ తల్లి ప్రేరణ మాటలకి ఏం అనలేకపోతుంది. ఇక ఐషు అయితే, అమ్మా ఈరోజు నేను కూడా వీళ్ళు చేసిన దానిలో హెల్ప్ చేశాను తెలుసా అని చెప్పి ఇక ఐషు కూడా తను చేసిన పనిని వాళ్ళకి చెబుతూ ఉంటే సుధా నా ఇద్దరు మేనకోడళ్ళు ఈరోజు అద్దరు కొట్టేశారు అని చెప్పి ఇక సుధా మాట్లాడతాడు. ఇక ప్రేరణ వాళ్ళమ్మ సాహి ప్రేరణని దగ్గరికి తీసుకుని, చూడు ప్రేరణ, ఇప్పటికే ఆ మంజుల గారు నీ విషయంలో చాలా కోప్పడుతున్నారు, పైగా సిద్ధుతో నువ్వు వెళ్ళటం ఆవిడకి అస్సలు ఇష్టం లేదు, ఇదెంత నీతో ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక ప్రేరణ తల్లి మాట్లాడుతూ ఉంటే సుధా, అక్క నువ్విక దాని గురించి భయపడనక్కర్లేదు, ఈరోజు మంజుల గారే మన ప్రేరణకి క్షమాపణ చెప్పారు, పైగా తన గురించి తప్పుగా అపార్థం చేసుకున్నందుకు ఆవిడ చాలా బాధపడుతున్నారు అని చెప్పి ఇక సుధా మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే ఘన అయితే వర్షని చూసి కోపంతో రగిలిపోతూ తన మెడలో ఉన్న తాళిని తెంపబోయి తెంప తెంపడానికి ఇక తాళిని పట్టుకుంటాడు. ఒక్కసారిగా వర్ష వద్దు వద్దు అని చెప్పి వెనక్కి వెనక్కి అడుగు వేస్తుంటే ఇంకా వాళ్ళమ్మ ఈశ్వరి వచ్చి ఘనాన్ని కొడుతుంది. అమ్మా ఏం చేస్తున్నావు, అక్కడ వాళ్ళు ఇక్కడ నువ్వు, నన్నెవరూ అర్థం చేసుకోరా అని అంటుంటే, రేయ్ నువ్వు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోకుండా ఇలా అందరికంటా పడేలా చేస్తే ఇదిగో ఇట్లాంటి దరిద్రాలు ఇంట్లో అడుగు పెడతాయి. ఇప్పుడు నువ్వు దాని మెడలో తాళిని తెంపి నువ్వు మరొకసారి తప్పు చేసిన వాళ్ళలాగా అందరి ముందు తల దించుకోకూడదు, వదులు వదులు అని చెప్పి ఇక ఈశ్వరి అయితే ఘన చెంప పగలగొడుతుంది. ఘన వైపు చూస్తూ, ఏంట్రా ఏంట్రా ఇదంతా, నీ వల్ల అందరి ముందు తల దించుకున్నాను. నేను కనుక అక్కడ ఈ అమ్మాయి మెడలో నీతో తాళి కట్టించకపోతే నీతో పాటు నన్ను కూడా అందరూ కూడా చాలా నీచంగా చూసుండేవారు. అయినా నువ్వు ఇట్లా చేస్తావని అస్సలు అనుకోలేదు. ఇట్లాంటిదేదో ఉంటే నాకు ముందే చెప్పుండాల్సింది అని చెప్పి ఇక ఈశ్వరి అయితే ఘనతో మాట్లాడుతూ ఉంటే ఘన అది కాదమ్మా అని చెప్పి ఇక ఈశ్వరికి ఘన ఏదో చెప్పబోతూ ఉంటే ఇక ఈశ్వరి చాలు చాలిక చూడు, ఇప్పటికే నీ వల్ల అందరి ముందు తలదించుకోవాల్సి వచ్చింది, మళ్ళీ అట్లాంటి పరిస్థితి నాకు తీసుకురాకు, ముందు ఆ అమ్మాయిని తీసుకుని లోపలికి వెళ్ళు అని చెప్పి ఇక ఈశ్వరి అయితే ఘన మీద విరుచుకుపడుతుంది. ఘన ఏం మాట్లాడలేక పదా ఇక్కడి నుంచి ఏం చేస్తావు అని అనుకుంటూ ఇక వర్షని తీసుకుని తన గదిలోకైతే వెళ్తాడు. ఇక ఘన అయితే జరిగిందంతా గుర్తు చేసుకుని కోపంతో రగిలిపోతూ, ప్రేరణ ప్రేరణ ప్రేరణ, నీ వల్లే నీ వల్లే ఈరోజు సాహితీ మెడలో తాళి కట్టకుండా నా పెళ్లిని చెడగొట్టావు, అలాగే నేను వదిలించుకున్న దరిద్రాన్ని మళ్ళీ నాకు అంటకట్టావు, నిన్ను నిన్ను మామూలుగా వదిలిపెట్టను అని చెప్పి ఇక ఘన అయితే చాలాసేపు ఆలోచించుకుని విజయనంద్కి కాల్ చేస్తాడు. ఇక్కడ చూస్తే విజయనంద్ విశ్వాసంతో, విశ్వాసం నిజంగా పెళ్ళి ఆగిపోవడం నాకు చాలా సంతోషంగా ఉందయ్యా, ఎక్కడా ఆ ఘనగాడు నా విషయాన్ని బయట పెడతాడేమోనని చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాను. కానీ వాడు నా గురించి బయట పెట్టకముందే వాణ్ణి ఇక్కడి నుంచి సిద్ధు అలాగే మంజు బయటకు గెంటేశారు. నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది. అలాగే నా కూతురు జీవితాన్ని కూడా కాపాడుకోగలిగాను. సిద్ధు మీద నాకు నమ్మకం ఉందయ్యా అని చెప్పి ఇక విజయనంద్ అయితే విశ్వాసంతో మాట్లాడుతుంటే విశ్వాసం, సార్ అమ్మాయి పెళ్ళిని ఆపగలిగాం, సిద్ధు బాబేదో ప్రేరణతో కలిసి తన ప్రాణాలకు తెగించి ఆ అమ్మాయి గారి అమ్మాయి గారిని కాపాడారు. కానీ ఆ ఘనగాడు మీ గురించి అన్నీ తెలిసినవాడు, వాడు ఇప్పుడు ఏం చేస్తాడన్న విషయం గురించి కాస్త ఆలోచించండి అని అంటుంటే ఇక విజయనంద్ ఏం చేస్తాడు, ఆ వర్షని పెళ్లి చేసుకున్నాడు కదా, ఆ అమ్మాయితోనే తప్పక హనీమూన్కి వెళ్తాడు, అంతకు మించి వాడేం చేస్తాడు, పైగా వాడు చేసిన మోసాలకి ఈ పాటికే వాడికి జాబ్ పోయి ఉంటుంది అని చెప్పి ఇక విజయానంద్ మాట్లాడుతూ ఉండగానే తన మొబైల్ రింగ్ అవుతుంది. ఒక్కసారిగా మొబైల్లో చూసిన ఘన నెంబర్ చూసి విజయానంద్ షాక్ అయిపోతాడు. ఇక విశ్వాసం, సార్ ఆ ఘనగడు సాహితికి భర్త అవ్వలేకపోయాడు కానీ మీకు మాత్రం మొగుడుగానే ఉన్నాడు, ఒకసారి చూడండి అని చెప్పి ఇక విశ్వాసం అయితే ఫోన్ని విజయానంద్కి ఇస్తాడు. విజయానంద్ ఆ ఫోన్ని భయంతోనే లిఫ్ట్ చేస్తాడు. ఇక ఘన అయితే, ఏంటి పెళ్ళాగిపోయిందని తెగ సంబరపడిపోతున్నట్టున్నావు, కానీ నిన్ను మాత్రం వదిలిపెట్టను మావయ్య అని అంటుంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, ఇంకా నీకు మావ ఏంటి, చూడు నాకు ఇష్టం లేకపోయినా నేను నీతో సాహితి పెళ్లి చేయాలని అనుకున్నాను, కానీ నువ్వు చేసిన తప్పులకి నీకు సాహితి లాంటి మంచి అమ్మాయి భారీగా రాకూడదని ఆ దేవుడే నిన్ను ఇలా చేశాడు అని చెప్పి ఇక విజయానంద్ మాట్లాడుతుంటే, చూడు మావయ్య పెళ్ళి ఆగిపోయిందని నువ్వు తెగ సంబరపడిపోతున్నట్టున్నావు, కానీ నేను సాహితినే పెళ్లి చేసుకుంటాను. వర్ష మెడలో తాళి కడితే మాత్రం వర్షకి భర్తనైపోతానా? అదసలు ఉంటుందో పోతుందో కూడా తెలీదు. చూడు మావయ్య, నువ్వు ఏం కంగారు పడకు, నీకు అల్లుడిగా నీ కూతురికి మొగుడిగా నేను ఆ ఇంట్లో అడుగు పెడతా త్వరలోనే, వెయిట్ చేయి, లేకపోతే అని చెప్పి ఇక ఘన అయితే విజయనంతో మాట్లాడుతుంటే, ఏ ఏ ఏయ్ ఏం మాట్లాడుతున్నావురా, ఇప్పటికే నువ్వు చాలా చేశావు, నువ్వేం చేసినా సరే నీ దగ్గర ఎందుకు మౌనంగా ఉన్నానో తెలుసా? కేవలం కేవలం నా గురించి నువ్వు ఏం చెప్పకూడదని. కానీ ఇప్పుడు నువ్వు నా గురించి ఏం చెప్పినా సిద్ధు వినడానికి సిద్ధంగా లేడు. పైగా సిద్ధు నువ్వు చెప్పింది కూడా నమ్మనే నమ్మడు అని అంటుంటే, నాకు తెలుసు మావయ్య, కానీ నా దగ్గర సాక్ష్యాలున్నాయన్న సంగతి మర్చిపోయినట్టున్నావు అని అంటుంటే, రే నువ్వే అన్నావు కదరా ఆ సాక్ష్యాలు ఫేక్ సాక్ష్యాలు, అలాగే అట్లాంటివి వంద సృష్టించచ్చని, నీకున్న తెలివితేటలకి అలాంటివి నువ్వు సృష్టిస్తావని సిద్ధుకి ఆ మాత్రం తెలియదనుకుంటున్నావా? చూడు నువ్వు నా గురించి ఇప్పుడు ఏం చెప్పినా సిద్ధు అస్సలు నమ్మడు అని చెప్పి ఇక విజయానంద్ మాట్లాడుతుంటే, నేను చెప్తే నమ్మడు, కానీ ప్రేరణ చెప్తే నమ్ముతాడుగా, ప్రేరణకే ఇవన్నీ చూపిస్తాను, అప్పుడు ప్రేరణ సిద్ధుకి చెప్తుంది అని చెప్పి ఇక గణ అయితే విజయానంద్ని బెదిరిస్తాడు. రానున్న ఎపిసోడ్స్లో ఇక విజయానంద్ గురించి సిద్ధు ఎలా తెలుసుకోబోతున్నాడు, అలాగే సిద్ధు ప్రేరణ మధ్యలో ఉన్న బంధం ప్రేమగా ఎలా మారబోతుంది, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం.